Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. కొలొస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. ప్రతి మనుషునికి ఏలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకున్నటికై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితంగాను ఉండనీయుడి. మరి మీరు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? ఇతరులను సంతోషపెట్టే మాటలుగా ఉన్నాయా? ఇతరులను బాధపరిచే మాటలుగా ఉన్నాయా? మరి ఎదుటి వ్యక్తితో ప్రత్యుత్తరం ఇచ్చేటప్పుడు నీ మాటలు ఉప్పు వేసినట్లుగా ఉండాలంట. అంటే రుచికరంగా ఉండాలంట. ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్న నీవు వారిని బాధ పెట్టే వ్యక్తిగా ఉన్నావా? నీ మాటల చేత నొప్పిస్తున్నావేమో, మరి మాటల చేత గాయపరుస్తున్నావేమో. చాలామంది కావాలనే సూటిపోటి మాటలతో, ఇండైరెక్ట్ వర్డ్స్ తోటి ఎదుటి వ్యక్తిని చాలా బాధ పెడుతూ ఉంటారు. మరి నీవు చెప్పే ప్రతి మాట, పలికే ప్రతి మాట కూడా మరి మేలుకరంగాను ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటే అది చాలా తప్పు. మరి ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడం కూడా పాపంతో సమానమే. ఎదుటి వ్యక్తి నీ ద్వారా బాధపడితే, నీ ద్వారా ఏడుస్తే ఎంత పాపం. పాపం అంటే ఏదో చేయాల్సిన కదా. ఎదుటి వ్యక్తిని నువ్వు బాధపరుస్తున్నావు, గాయపరుస్తున్నావు. నీ మాటల చేత మరి వారు గాయపరచబడుతున్నారు. కొందరి మాటలు కత్తితో పొడిచినలాగా ఉంటాయి. మాటలు చాలా గాయపరచబడతారు. మరి అలాంటి గాయపరచబడే మాటలు మాట్లాడుతున్నావేమో, నీ మాటలను నువ్వు సరిచేసుకో, నువ్వు మాట్లాడే విధానాన్ని సరిచేసుకో. మరి నీ మాటలు మరి మేలుకరంగాను ఆశీర్వాదకరం కృపాసహితంగా ఉండనీయండి అంటాడు. అంటే మరి ఇతరులకు సంతోషకరమైన మాటలు నువ్వు మాట్లాడాలి, కానీ నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా ఉప్పు వేసినలాగా ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అటు విధంగా ఉండి ఇతరులకు సంతోషాన్ని ఇచ్చే మాటలే మీరు పలకండి. దేవుని పిల్లలుగా మరి ఇతరులకు ఆనందాన్ని ఇచ్చే వ్యక్తులుగా ఇతరుని ప్రోత్సాహపరిచే మాటలే మీరు పాడాలి, మాట్లాడాలి. ఇతరులను కృంగదీసే మాటలు మీ నోట రానియకూడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మీ నోట మరి బూతులు కానీ దుర్భాష కానీ రానియకూడదు అంటున్నాడు. కాబట్టి మీ మాటలు జాగ్రత్తగా చూసుకోండి. దేవుని బిడ్డలుగా మీరు మాట్లాడే ప్రతి మాట ఇతరులకు ఆనందాన్ని కలుగజేసే మాటలుగా ఉంచండి. దేవుని సాక్షులుగా నిలబడండి. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు మాట్లాడుతున్న ప్రతి మాటను తండ్రి ప్రభా, అయ్యా నువ్వు చూచున్న దేవుడు, వింటున్న దేవుడు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా వారి మాటలను తండ్రి ప్రభా మీరు బాగా నోరు తెరవండి, నేను నింపెదనంటూ నీ మాటల చేత నింపండి, నీ జ్ఞానం చేత నింపండి తండ్రి ప్రభా. అయ్యా మరి ప్రతి వారికి ప్రత్యుత్తరం ఇచ్చేటప్పుడు జ్ఞానము కలిగి వారు నోరు తెరిచే విధంగా సహాయం దయచేయండి తండ్రి ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరి ఎడలని కృప చూపించమని, అయ్యా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.